Hi friends, welcome to my channel Madhusri Ruchulu. ఈరోజు నేను మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేంటో తెలుసా? సమ్మర్లో మాత్రమే దొరికే చింత చిగురు పచ్చి రొయ్యలు. What a combination friends, నిజంగాను ఎంత టేస్ట్గా ఉంటుందంటే చెప్పలేను ఫ్రెండ్స్. నిజంగా అది చేసి చూడాల్సిందేనండి. మరి వచ్చేయండి, ఇది ఎలా చేద్దామో చూద్దాం. దానికి కావాల్సినవి ఫస్ట్ చింత చిగురు. చింత చిగురు ఫ్రెండ్స్ సమ్మర్లో మాత్రమే దొరుకుతుందండి. ఓయ్. నెక్స్ట్ పచ్చి రొయ్యలు, అర కేజీ పచ్చి రొయ్యలు ఫ్రెండ్స్, అర కేజీ పచ్చి రొయ్యలు, అలాగే చింత చిగురు పావు కేజీ చింత చిగురు. ఇవి తీసుకుందాం. ఫస్ట్ మనం చింత చిగురిని శుభ్రంగా కడిగేసుకొని ఫ్రెండ్స్ ఒక గిన్నెలోకి తీసుకొని చింత చిగురులో ఒక 2 టీ గ్లాస్ వాటర్ పోసుకొని, అలాగే మనకు కావాల్సినంత కారం, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం బాయిల్ చేద్దాం ఫ్రెండ్స్. కొంచెం ఈలోపు మనం కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. సో 2 స్పూన్స్ ధనియాలు, అలాగే జీలకర్ర, కొంచెం పావు స్పూన్ మిరియాలు, నెక్స్ట్ చెక్క, దాల్చిన చెక్క, నెక్స్ట్ చెక్క తీసుకున్న తర్వాత లవంగము, నెక్స్ట్ 3 యాలక్కాయలు, అలాగే కొంచెం ఒక 2-3 ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 4 కానీ 5 కానీ జీడిపప్పు, అలాగే జాపత్రి, మరాఠీ ముక్క, జాపత్రి అలాగే మరాఠీ ముక్క, అలాగే గసగసాలు ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని పౌడర్ చేసేసుకోండి. ఇలాగా నీట్గా మెత్తగా చక్కగా పౌడర్ చేసుకోండి. ఫ్రై చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, మన చింత చిగురు బాగా ఉడికిపోయింది చూసారా? ఇలా ఉడికిపోయిన చింత చిగురుని మనం కొంచెం చల్లారనిచ్చి మిక్సీ వేసేసుకొని మెత్తగా చక్కగా గ్రైండ్ చేసేసుకుందామండి. నీట్గా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కర్రీ ఎలా వండుకుందామో చూద్దాము. సో ముందుగా ఒక స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే పచ్చి రొయ్యలు కొంచెం నీసువాసన వస్తుంది కదండి, అందుకని. సో ఫస్ట్ ఎప్పుడు కూడా మసాలా కర్రీ వండినప్పుడు దాని ఫ్లేవర్ పట్టాలి అంటే, ఫ్లేవర్ తెలియాలి అంటే ఒక యాలక్కాయని దంచి వేయండి ఎప్పుడైనా సరే. వేసిన తర్వాత అది కొంచెం ఫ్రై అవనిచ్చి సన్నగా తరిగిన ఒక్క ఉల్లిపాయ మాత్రమే వేయండి. పచ్చి రొయ్య తీయగా ఉంటుంది, అందుకని ఉల్లిపాయ తగ్గించుకోవాలండోయ్. వేసి ఒక 3-4 పచ్చిమిరపకాయలు కూడా చీలికలు వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా, అంటే ఉల్లిపాయ బాగా మగ్గాలండి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కానీ 1.5 టేబుల్ స్పూన్ కానీ మీకు ఎంత కావాలో అంత. నేనైతే 1 టేబుల్ స్పూన్ అల్లం వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, పచ్చివాసన పోయేలాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటండి, ఫ్రై అయిన తర్వాత ఎస్ పచ్చి రొయ్యలు వేసేసి అందులో కొంచెం ఉప్పు, సాల్ట్, అలాగే కొంచెం ఒక స్పూన్ కానీ 1.5 స్పూన్ కానీ మీకు నచ్చిన ఎంత కావాలో ఉప్పు అంత వేసి కొంచెం హాఫ్ టీ స్పూను పసుపు వేయండి. కొంచెం పసుపు ఎక్కువే వాడండి, నాన్ వెజ్ ఐటమ్స్కి వాడండి, ఎక్కువే కొంచెం వాడితేనే మంచిదండి. వేసి కొంచెం బాగా కలిపేసేసుకొని మనం రొయ్య బాగా మగ్గేలాగా, అంటే రొయ్యలో నుంచి వాటర్ వచ్చేసేసి రొయ్య బాగా మగ్గిపోవాలండి. అలా మగ్గిపోయేంత వరకు కూడా ఫ్రై అవనిద్దాము. సో దాన్ని మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం. సో చూడండి, ఇలా మగ్గిన తర్వాత అంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. అంటే రొయ్యలోంచి వాటర్ కూడా బాగా బాయిల్ అయ్యి ఆయిల్ బయటకు వచ్చేసిందండి. చూసారా రొయ్య చూడండి ఎంత నీట్గా మగ్గిందో. ఇటువంటి స్టేజ్లో మనం ఇప్పుడు మనం కావాల్సినంత కారం అండి, ఒకటి కానీ 1.5 ఆ 2 స్పూన్లు కానీ మీకు తినే కారం బట్టి నేనైతే 2 స్పూన్లు కారం వేసుకున్నానండి. కారం వేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ చేసుకుని పట్టుకున్న గరం మసాలా ఉంది కదండోయ్, ఆ గరం మసాలాని 1 స్పూన్ గరం మసాలా నేను ఇప్పుడు వేసుకున్నాను. లేదు మీరు కావాలంటే 1.5 స్పూన్ వేసుకోవచ్చు, లేదు లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, చూసుకుని మనం వేసుకుందామండి. నేను ఇప్పుడు ఒక స్పూన్ మాత్రమే గరం మసాలా వేసుకున్నాను నేను. వేసుకొని కొంచెం బాగా కలపండి. ఈ పులుపుగా ఉండే ఐటమ్స్కి ఎక్కువ మసాలాలు వేసేస్తేనండి ఆ పులుపు ఫ్లేవర్ పెద్దగా ఉండదండి. చూసుకొని వేసుకోండి. కొంచెం ఓవర్ మసాలాలు కానీ వేసేస్తే పులుపు తగ్గుద్దండి. అది కొంచెం కలిపి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు కొంచెం మన కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఫ్రై ఐటమ్స్కి ఏది ఫ్రై చేసినా ఎప్పుడు కూడా అవి లాస్ట్లోనే వేయండి. ఆ కొంచెం ఆ ఫ్లేవర్ పట్టాలి కాబట్టి ఫస్ట్ వేసే ఆయిల్లో ఫ్రై చేసేస్తే అంత పట్టదండి, ఓకేనా? వేసి కొంచెం ఫ్రై అవనిచ్చాక మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసు కదండి, మన చింత చిగురు. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న చింత చిగురిని ఆ బౌల్లోకి వేసేసుకొని మొత్తం మనం ఆ బాండిలోకి వేసేసుకొని ఆ మసాలా రొయ్యలు, ఆ ఫ్రై, ఆ కారం మసాలా, ఆ పులుపు, ఆ మసాలా పేస్ట్ మొత్తం కూడా మనం చింత చిగురుకు పట్టేలాగా కొంచెం కలిపేసేసి అలా కలుపుతూ ఉండండి. ఒక్క 2 నిమిషాలు మాత్రమే, ఎక్కువసేపు కూడా కాదండి. మళ్ళీ కలిపేసేసి మనం ఇందాక పేస్ట్ చేసుకుని పెట్టుకున్న చింత చిగురు వాటర్ కొంచెం ఉంటుందండి, ఆ వాటర్ కొంచెం వాటర్ కూడా వేసేసుకొని కొంచెం బాగా కలిపేసేయండి. మొత్తం ఆ పేస్ట్ అంతా చక్కగా నీట్గా అయిపోయేలాగా బాగా కలిసేలాగా మొత్తం కలిపేసేసేయండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎలాగా అలా కలిపేసేయండి నీట్గా. మొత్తం అంతా పేస్ట్ ముద్దలు ముద్దలుగా ఉండకుండా మొత్తం ఈక్వల్గా అంతా కలిపి ఉండేలాగా బాగా కలిపేసేయండి. అలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇది చింత చిగురు బాగా ఉడకాలండి. బాగా ఉడికి ఇక్కడేనండోయ్ ఆ చింత చిగురు పేస్ట్ మొత్తం మన రొయ్యకి మసాలాకి పట్టేలాగా ఉడకాలండి. చూసారా, అబ్బా మంచిగా ఉడుకుతుందండి. చూసారా, ఆయిల్ కూడా లైట్గా పైకి వచ్చేసింది.
ఇటువంటి చూడండి, మొత్తం ఆల్మోస్ట్ మన కూర అయిపోయిందండి. చింత చిగురు పచ్చిరొయ్యలు రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు మొత్తం చక్కగా గ్రేవీ మనకి ఎంత కావాలో గ్రేవీ, ఎందుకంటే కాస్త చల్లారితే ఇంకొంచెం గ్రేవీ చిక్కబడిపోతుందండి. ఈ స్టేజ్లో మనం దించేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కసూరి మేతి, కసూరి మేతి మెంతి ఆకు ఎప్పుడైనా మంచిదండి. చల్లారితే ఇంకా టేస్ట్ పడుతుందండి ఆ మెంతి, అంత మెంతి ఫ్లేవర్ మాత్రం. కసూరి మేతి వేసేసి మన ఫైనల్ టచ్ కొత్తిమీర. కొత్తిమీర లేనిదే ఏ కూర ఉండదు కదా ఆ స్మెల్కి. ఎస్, కొత్తిమీర వేసేసి ఇప్పుడు మనం మన బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం మన చింత చిగురు పచ్చి రొయ్యలని ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు చింత చిగురు పచ్చి రొయ్యలు. మరి ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దామా? చూడండి, వేడివేడి అన్నంలో చింత చిగురు వేసుకొని ఆ చింత చిగురులో గ్రేవీ ఫ్రెండ్స్, గ్రేవీయే మెయిన్, పులుపుగా ఆ గ్రేవీ కలుపుకొని దాంట్లోకి రొయ్య పెట్టుకొని తింటుంటే ఉంటుందండి, నిజంగా బాగుంటుందండి. కొత్త రెసిపీ, ఈ రెసిపీ సమ్మర్లోనే దొరుకుతుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, తిని ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతకంటే ముందే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి రెసిపీ వస్తానండి.